ఇటీవల జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిన తర్వాత వైసీపీ పార్టీకి ఒక ఊహించని షాక్ తగిలింది. మనందరికీ తెలుసు, వైసీపీ పార్టీలో నెంబర్ 2గా చలామణి అవుతున్నటువంటి Vijaya Sai Reddy పూర్తిగా రాజకీయాలకు దూరం అవుతున్నట్టుగాను, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవులతో పాటు జగన్మోహన్ రెడ్డి తనకు ఇచ్చినటువంటి బాధ్యతలన్నింటి నుంచి కూడా తప్పుకుంటున్నట్టుగా చెప్పాడు. రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఇది మనందరికీ తెలిసిందే. అసలు Vijaya Sai Reddy ఎందుకు రాజీనామా చేశాడు అనేది ఇప్పుడు $1000 ప్రశ్న. వైసీపీలోనే ఒక తీవ్ర స్థాయి చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఆ ఏపీలో లేని సమయంలో Vijaya Sai Reddy తప్పుకున్నాడు అంటే దీనికి ముందు చాలా తతంగం జరుగుతుంది. ఆల్రెడీ మనకున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటానికంటే ముందే విజయసాయిరెడ్డితో బెంగళూరు ప్యాలెస్లో భేటీ జరగడం జరిగింది. మరి ఆ భేటీలో వీరిద్దరి మధ్య ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా? గతంలో ఏదైనా వీరిద్దరి మధ్య జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కూడా Vijaya Sai Reddy A2గా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి కేసు గురించి అణువణువు తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే Vijaya Sai Reddy మాత్రమే. ఈ మాట షర్మిల కూడా చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి Vijaya Sai Reddy. జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది చేసే వ్యక్తి Vijaya Sai Reddy. మరి అలాంటి Vijaya Sai Reddy బెంగళూరు ప్యాలెస్లో భేటీ తరువాత జగన్మోహన్ రెడ్డి అటు లండన్ వెళ్ళటం, Vijaya Sai Reddy రాజకీయాల నుంచి తప్పుకోవటం ఎప్పటికీ చర్చనీయాంశంగా ఉంది. వీటన్నిటికీ మించి 2 రోజుల క్రితం షర్మిలలో lotus pond వద్ద Vijaya Sai Reddy కలవటమే కాకుండా దాదాపుగా వీరిరువురి మధ్య 2 గంటలు భేటీ జరిగిందనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. దీన్ని కాదు అని అటు Vijaya Sai Reddy కానీ ఇటు షర్మిల కానీ ఇరువురు కూడా ఖండించలేదు. ఆ షర్మిల పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఎవరు దీన్ని ఖండించలేదు. అంటే ఖచ్చితంగా 100కు 100% Vijaya Sai Reddy షర్మిల భేటీ జరిగింది. మరి దేని గురించి జరిగింది? నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, Vijaya Sai Reddy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి. గతంలో మీకు గుర్తుందో లేదో, ఎన్నికలకు కొద్ది రోజుల ముందు, ఎన్నికల తరువాత కూడా ఆస్తి వివాదాలు వచ్చినప్పుడు Vijaya Sai Reddy కొన్ని వ్యాఖ్యలు చేస్తే అటు షర్మిల ఇటు విజయమ్మ ఇరువురు కూడా ఖండించారు. Vijaya Sai Reddy మాట్లాడిన మాటలను ఇరువురు ఖండించారు. విజయసాయిరెడ్డికి నిజాలు తెలిసి కూడా ఈరోజు అబద్ధాలు మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి విజయమ్మ ఒక బహిరంగ లేఖ విడుదల చేయడం జరిగింది. మరి అలాంటి అంటే వారి కుటుంబం మీద Vijaya Sai Reddy ఒక రకంగా ద్వేషం పెంచుకున్నాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి షర్మిల మీద, షర్మిల తల్లి మీద లేదా సునీత మీద వీరి మీద ద్వేషం పెంచుకున్నాడో Vijaya Sai Reddy కూడా అదే బాటలో నడిచాడు. ఏ రోజు కూడా Vijaya Sai Reddy షర్మిలకి కానీ విజయమ్మకి కానీ అండగా నిలబడలేదు, అండగా మాట్లాడలేదు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు షర్మిలను ఎందుకు గెలిచాడు? పోనీ Vijaya Sai Reddy ఏమైనా పార్టీ మారే ఆలోచన ఉందేమో, పోనీ ఆ ఉద్దేశంలో ఏమైనా కలిచాడా అనుకోవడానికి Vijaya Sai Reddy ఒక విషయం స్పష్టంగా చెప్పాడు. తాను రాజకీయాలకి పూర్తిగా దూరం, ఏ పార్టీలోనూ చేరబోనని చెప్పాడు. మరి తాను రాజకీయాలకు దూరంగా ఉన్నప్పుడు షర్మిలను కలవాల్సిన అవసరమేముంది? రాజకీయంగా కలిశాడా లేదా కుటుంబ సన్నిహితుడిగా కలిశాడా? కుటుంబ సన్నిహితుడిగా కలిస్తే దేని గురించి కలిశాడు?
ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు మధ్య ఉన్నటువంటి ఆస్తి వివాదాలకు సంబంధించి ఏదైనా మాట్లాడటానికి కలిశాడా? లేదు రాజకీయంగా కలిశాడా అనుకుంటే విజయసాయిరెడ్డి మళ్ళీ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా ఏదో ఒక పార్టీ నుంచి? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఏపీలో లేని సమయంలోనే విజయసాయిరెడ్డి షర్మిలను కలవడం జరిగింది. అయితే కలిసిన సమాచారాన్ని అత్యంత రహస్యంగా ఉంచడం మరొక కొసమెరుపు. విజయసాయిరెడ్డి షర్మిల కలిసిన విషయాన్ని బహిరంగంగా మీడియాకి వాళ్లే వెల్లడించి ఒక కుటుంబ సన్నిహితంతో కలిశాడు, గతంలో మాకున్న పరిచయాల నిమిత్తం కలిశాడు, ఎటువంటి రాజకీయాలు మాట్లాడలేదు లేదా ఎటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంశాలు మాట్లాడలేదని మీడియా ముఖంగా ఒక క్లారిటీ ఇచ్చేసి ఉండుంటే దీని మీద పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఏళ్ల తరబడి విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఆ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నమాట వాస్తవం. గతంలో షర్మిల పాదయాత్ర చేసినప్పుడు విజయసాయిరెడ్డి ప్రోత్సహించిన మాట వాస్తవం. ఆ సమయంలో విజయసాయిరెడ్డి కూడా జైల్లో ఉన్న షర్మిల నాయకత్వాన్ని విజయసాయిరెడ్డి కూడా బలపరిచాడు. కాబట్టి అలా మాట్లాడుంటే బాగుండేది. కానీ వీళ్ళ కలయికను రహస్యంగా చెట్టారు. రహస్యంగా చెట్టారు అంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో ఉంది. అయితే ఇప్పుడు ఆ వైసీపీ వర్గాల్లో ఒక ఉత్కంఠ ఉంది. ఎందుకంటే నేను మొదట్లో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గురించి అణువణువు తెలిసిన ఏకైక వ్యక్తి విజయసాయిరెడ్డి మాత్రమే. గట్టిగా మాట్లాడుకుంటే షర్మిలకు విజయమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి అంతగా తెలియదేమో. అలా అణువణువు అది రాజకీయంగా 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు కావచ్చు, గతంలో అవినీతి అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు కావచ్చు, ఇలా A to Z Jaganmohan Reddy గురించి దగ్గరగా తెలిసిన వ్యక్తి విజయసాయిరెడ్డి మాత్రమే. అలాంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనే వైర్యం ఉంది. ఇది బహిరంగ సత్యం, దీన్ని ఎవరు కాదనలేని పరిస్థితి. ఆస్తుల కోసం వాళ్ళే కోర్టులకు ఎక్కువ కొట్టుకునే పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ఎందుకు షర్మిలను కలవాల్సి వచ్చింది అంటే షర్మిలకు విజయసాయిరెడ్డి మద్దతు తెలుపుతున్నాడనే ఒక భయం వైసీపీ వర్గాలలో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిలో ఉంది. విజయసాయిరెడ్డి ఈ రోజు నోరు తెరిచి మాట్లాడితే చాలా మంది వైసీపీ నాయకులు కార్యకర్తలు నమ్ముతారు. ఎందుకంటే విజయసాయిరెడ్డిని మొదటి నుంచి బలంగా, జగన్మోహన్ రెడ్డిని ఎంత బలంగా అయితే నమ్ముతారో విజయసాయిరెడ్డిని కూడా అంతే బలంగా నమ్ముతారు. సాధారణంగా పార్టీలోంచి ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళ కార్యకర్తలు ఏమంటారంటే ఆ పోతే పోతాడు ఇంకోటి కొత్తోడు వస్తాడులే అంటారు. బట్ మన విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళిపోతుంటే వైసీపీ కార్యకర్తలే బాధపడే పరిస్థితి. ఎందుకు ఇలా జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి ఏపీలో లేడు, ఉన్నట్టుండి ఎటువంటి అంటే సింటమ్స్ లేకుండా డైరెక్ట్గా ఒకసారి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు, పైగా రాజకీయాల నుంచి పూర్తిగా దూరం అని చెప్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పటికే అంతు చిక్కని ప్రశ్న వాళ్ళకి. అలాంటిది ఇప్పుడు షర్మిలను కలవటంతో వీరి అనుమానాలు మరింత బలపడ్డాయి. ఈవెన్ వివేకానంద రెడ్డి హత్య కేసుతో కూడా విజయసాయిరెడ్డికి లింక్ ఉంది. లింక్ ఉందంటే ఏదో హత్యలో పాల్గొన్నాడని కాదు, విజయసాయిరెడ్డి మొట్టమొదటిగా గుండెపోటు అని సాక్షికి చెప్పిన వ్యక్తి. అక్కడ జరిగింది గొడ్డలపోటు అయితే మొట్టమొదటిగా టీవీ ఛానల్స్లో గుండెపోటు అని చెప్పిన ఏకైక వ్యక్తి Vijaya Sai Reddy. దీని మీద గతంలో షర్మిల కూడా, సునీత కూడా డిమాండ్ చేశారు, విజయసాయిరెడ్డిని ఎందుకు సిబిఐ ప్రశ్నించదో, గుండెపోటు అని ఎలా చెప్పాడో సిబిఐ నిలదీయాలని చెప్పి ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరి ఆ విషయంలో కూడా విజయసాయిరెడ్డికి కొంత సమాచారం ఉండే ఉంటుంది. ఆ రోజు గొడ్డల పోటుని గుండెపోటు అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందో Vijaya Sai Reddy నోరెప్పొచ్చు. లేదా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలా జగన్మోహన్ రెడ్డి సంపాదించాడో నోరు విప్పి చెప్పొచ్చు. లేదా మొన్న గత 5 ఏళ్లలో వైసీపీ చేసినటువంటి అవినీతి అక్రమాలు ఎలా జరిగాయనేది నోరు విప్పి చెప్పొచ్చు. లేదా షర్మిల కుటుంబాన్ని, అంటే విజయమ్మను, షర్మిలను, సునీతను జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా టార్చర్ చేయాలని ప్లాన్ చేశాడనేది కూడా Vijaya Sai Reddy చెప్పొచ్చు. ఎందుకంటే వీటన్నిటికి సంబంధించిన సమాచారం Vijaya Sai Reddy దగ్గర ఉంది. మరి ఎందుకు కలిశాడు అనేది ఇప్పుడు ప్రశ్నే అయినప్పటికీ కూడా దీన్ని Vijaya Sai Reddy ఖండించలేదు సోషల్ మీడియా వేదికగా. సాధారణంగా Vijaya Sai Reddy ఏదైనా ఒక ఎలిగేషన్ వస్తే సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇస్తాడు. అది నిజం అబద్ధం పక్కన పెడితే, ఇదిగో నేను ఎందుకు కలిశాను లేదా నేను కలవలేదు అని ఒక క్లారిటీ ఇస్తాడు. కానీ Vijaya Sai Reddy షర్మిలను కలిసిన అంశం మీద ఇప్పటి వరకు స్పందించాల. ఇప్పటికే మీడియాలో కథలు కథలుగా వస్తున్నప్పటికీ కూడా Vijaya Sai Reddy స్పందించలేదు. అలాగే షర్మిల కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు కూడా స్పందించాల. అది వ్యక్తిగత భేటీ అని కానీ, రాజకీయ భేటీ అని కానీ, లేదా కలవలేదని కానీ దేనికి కూడా ఖండన లేదు. కాబట్టి వీరిరువురు lotus pond లో కలిసిన మాట వాస్తవం. దాదాపుగా 2 గంటల పాటు ఇరువురు నేతల మధ్య భేటీ జరగడం అనేది చిన్న విషయం కాదు. మీరు చూడండి, ఎంత పెద్ద నేతలైనా దాదాపు 40 నిమిషాలు 50 నిమిషాలకు మించి భేటీ జరగదు. అలాంటిది 2 గంటల పాటు సుదీర్ఘ భేటీ జరిగింది అంటే దీని వెనక ఆ ఏదో ఖచ్చితంగా ఉంది అనేది వైసీపీ వర్గాల్లో ప్రస్తుతం ఉన్నట్టు అనుమానం. సో ఈ అనుమానాలన్నిటికీ కూడా పులి స్టాప్ పడాలంటే అటు Vijaya Sai Reddy కానీ ఇటు షర్మిల కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు నోరు విప్పి సమాధానం చెబితే తప్ప కలిశారా లేదా, కలిస్తే ఎందుకు కలిశారనే ప్రశ్నలకు జవాబు దొరికే అవకాశం అయితే లేదు.